ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ నాపై నమ్మకంతో కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని తాకమ్మా, ఊహించిన శుభవార్త వింటావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఈ రహస్యపు మాటలు నీకు మాత్రమే చెప్పాలని వచ్చానమ్మా, ఒంటరిగా విను. ఎందుకంటే ఎప్పుడైతే నిన్ను తాకమనగానే కలియుగ వెంకటేశ్వర స్వామి వారిని తాకావో నీకున్నటువంటి కష్టాలు, కన్నీళ్లు, బాధలు, భయాలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి బిడ్డ. ఎప్పుడు కూడా నీ జీవితానికి సంబంధించిన ప్రతి విషయము కూడా నాకంతా తెలుసని నువ్వు అనుకుంటున్న ప్రతి పనిలో కూడా ఇన్ని రోజులు కూడా ఎదురు చూస్తూ వచ్చావు కదా. ఇక దిగులు, భయం అవసరం లేదు బిడ్డ. నీ కోరికలో న్యాయముంటే వెంకటేశ్వర స్వామి వారి యొక్క దయతో నీకుండేటటువంటి కష్టాలు, కన్నీళ్లు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి తల్లి. ఇక నేను చెప్తున్నాను కదా, ఇక నువ్వు ఎప్పుడు కూడా దుఃఖించద్దు. నీకు చిరకాల కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కష్ట సుఖాలనేవి ఎవ్వరికి కూడా సహజమే కదమ్మా. కష్టం వచ్చేది వస్తుంది, దాని వెనకే సంతోషం కూడా వస్తుంది. నువ్వు తప్పకుండా అన్నీ అనుభవించి తీరాల్సిందే. వచ్చిన కష్టం ఎప్పటికైనా వెళ్ళదమ్మా. వెళ్ళిపోయిన సుఖం కూడా తిరిగి రాక తప్పదు. నీకు ఎప్పుడు కూడా సహనం, నీకు వచ్చినటువంటి బాధ, అనుభవిస్తున్న జీవితం అంతా కూడా మారిపోయి నీ జీవితం అనేది ఆనందభరితంగా మార్చుకుంటావమ్మా. అతి త్వరలోనే, అతి దగ్గరలోనే. నువ్వు మాత్రం ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండు. నువ్వు ఏదైతే దక్కాలని ఆశపడ్డావో అది దక్కే సమయం కూడా రాబోతుందమ్మా. ఎవరైతే నీ పట్ల నిన్ను దెబ్బతీసే విధంగా నీ కుటుంబాన్ని అవమానించాలని ఇన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో నీకు తెలుసు కదా. మరి అలాంటి వారి ముందు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. సున్నితంగా నీ మాటలు వినయంతో వారి ముందు కేవలం నువ్వు నవ్వుతూ నటించాలి. వారిది మాత్రం నీ పట్ల జాలి, ప్రేమ మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో కూడా నమ్మి నీ గురించి నువ్వు చేసిన పని గురించి మాత్రం వారితో అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా సంభాషించవద్దమ్మా. అలాగే వారితో నీ కుటుంబంలో జరిగే విషయాలను కూడా అస్సలు పంచుకోవద్దు. నీ మదిలో వచ్చే ఆలోచన విధానాలు నీ తల్లిదండ్రులతో మాత్రమే పంచుకోమ్మా. తర్వాత నీ ఇష్టదైవంతో చెప్పుకో. మిగతా జరిగేది ప్రతిదీ కూడా ఆయన చూసుకుంటారు. నేను రహస్యంగా నీకు నిన్ను మాత్రమే ఎందుకు వినమన్నానో తెలుసా తల్లి? నువ్వు ఎన్నో రోజులుగా నీ జీవితం కోసం పోరాటం చేస్తూ ఉన్నావు. అది ఎందుకు జరగదు అని నా కుటుంబాన్ని నన్ను అవమానించిన వారికి నేను అసలు ఎలా సమాధానపరచాలని ప్రతి క్షణం కూడా నువ్వు ఆలోచనలు చేస్తూ ఉన్నావు, కష్టపడుతున్నావు. ఇక కేవలం నీ కష్టం అనేది అతి కొద్ది రోజుల బిడ్డ. తప్పకుండా నీ కష్టానికి తగిన విజయం నేను ఇచ్చే తీరుతాను. నిన్ను విజయ తీరాన్ని తప్పకుండా నువ్వు చేరుకుంటావు. నిన్ను నమ్ముకున్న నీ కుటుంబం అంతా కూడా నిన్ను చూసి గర్వపడేలా ఉండాలి తల్లి. నీ విజయాన్ని పైకి రాకుండా ఎవరైతే చెయ్యాలని కళ్ళకంటున్నారో వారి కలలన్నీ కూడా బూడిదపాలు చేస్తాను తల్లి. ప్రతి క్షణం కూడా నీ ఒంటరి పోరాటాన్ని మొదలుపెట్టు. ఒంటరిగా ఎప్పుడు కూడా నేను ఒంటరిదాన్ని, నేను ఏమీ చేయలేనని ఏ క్షణాన్ని కూడా అనుకోవద్దమ్మా. ఎందుకంటే నిన్ను నడిపించే నీ శక్తి నీ తల్లిదండ్రుల దీవెనలు ఉన్నాయని, ఈ సాయి యొక్క అనుగ్రహం నీకు ఎప్పుడు కూడా తోడుగా ధైర్యంగా ఉన్నాయని క్షణం క్షణం నీలో నింపుకుంటూ ఉండు. తద్వారా తప్పకుండా విజయాన్ని సాధిస్తావు తల్లి. ఏదైనా సరే బాబా అంటూ ఎంతో ప్రేమతో పిలిచావు కదా, అది నాకు చాలమ్మా. బిడ్డ, ఇక్కడ ప్రతి ఒక్కరికి టైంపాస్ కోసం ఏదో ఒక టాపిక్ కావాలమ్మా మాట్లాడుకోవడానికి. అది ఈరోజు నువ్వైతే రేపు ఇంకొకరు. మరి అలా టైంపాస్ కోసం పెట్టే ముచ్చట్ల వల్ల అవతలి వ్యక్తి ఎంత కృంగిపోతాడనేది మాత్రం ఎవ్వరూ కూడా పట్టించుకోరు. అందుకే అలాంటి పనికి మాలిన మాటలు వింటూ నీ ఆశయం గురించి ఎప్పుడు కూడా మర్చిపోవద్దు తల్లి. బిడ్డ, ప్రతిసారి నువ్వు తగ్గుతున్నంత మాత్రాన చేతకాని వాడివైపోవు కదా. నీ ఆలోచనలు అవతలి వాడు అందుకోలేనప్పుడు, వితండవాదం చేస్తున్నప్పుడు నువ్వు అనవసరపు వాగ్వాదానికి దూరంగా ఉంటున్నావంతే. అంతేకాని మురిగి మురిగి వాడే ఊరుకుంటాడు కదా తల్లి. అనవసరపు వాదన వల్ల ఒరిగేదేమీ ఉండదని వాడికి కూడా తెలుసు. కానీ వాడి గొప్ప కోసం చేసే ప్రయత్నాల్లో ఇది కూడా ఒకటి. అంతే బిడ్డ. ఎందుకమ్మా అంతగా ఆలోచిస్తున్నావు? నేనే తగ్గవలసి వస్తుందని కదా. తగ్గినవాడు ఎప్పటికైనా నెగ్గక మానడని తెలుసుకో బిడ్డా. అన్నిటికీ కావాల్సింది ఓపిక, సహనం, అంతే కదా తల్లి. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాక ఎవరు ఎన్ని చెప్పినా సరే నీ ఆలోచనలో ఎప్పుడు కూడా మార్పు రాకూడదు. నువ్వు వేసే ప్రతి అడుగు నీ బలం, నీ సంకల్పం మీద ఆధారపడి ఉంటుంది బిడ్డా. అలాంటప్పుడు ఎవరో ఏదో చెప్పారని నువ్వు తీసుకున్న నిర్ణయాలను వెనక్కి తీసుకుంటానంటే ఎలా అవుతుందో చెప్పు బిడ్డా.
దానంత మూర్ఖత్వం మరొకటి లేదు. ముందు నీ ఆలోచనల మీద నువ్వు నిలకడగా నిలబడు, తర్వాత మార్గం అదే దొరుకుతుందమ్మా. నీ సాయి తండ్రి చెప్తుంది అర్థమవుతుంది కదా తల్లి. నాకు డబ్బులు ముఖ్యం కాదని ఎవరైనా సరే నీకు చెప్తే ముందు వారికి ఉన్నదంతా దాన ధర్మాలు చేసిన తర్వాత ఆ మాట చెప్పమని అడుగు అని చెప్పు. నీకు డబ్బులు అవసరం లేదంటే మరి నువ్వు ఎందుకు అంతగా తాపత్రయం పడుతున్నావని కూడా అడుగు బిడ్డా. ఆ డబ్బుదేముందిరా అని ఎవరైనా నిన్ను అడిగితే బిడ్డా, వారి దగ్గర ఇప్పటి వరకు కూడబెట్టిన దాన్ని మంటల్లో వేసి తగులబెట్టిన తర్వాత అలాంటి నీతులు నీ దగ్గర చెప్పమను. కడుపు నిండిన వాడు ఎన్ని సూక్తులైనా చెప్తాడని గుర్తించుకో బిడ్డా. కానీ వాడికి కూడా తెలుసు పైసా లేనిదే ఈ లోకంలో ఏదీ జరగదని. ఈలోపు చెప్పే మాటలన్నీ కేవలం ఊసిపోక అంతే. నువ్వు ఎక్కడ ఏదైతే సాధించేస్తావని భయం కూడా వాడికి. డబ్బుతో బలం పెరుగుతుంది, బలగం పెరుగుతుంది, కానీ నమ్మకం కొరవడుతుంది బిడ్డ. మన చేతిలో పైసలు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ అన్న అంటారు. మనం వెళ్ళేసరికి లేచి నిలబడి మనకి సలం కూడా చేస్తారు. నీ చుట్టూ తిరిగితే వాడి రేంజ్ పెరుగుతుంది అనుకున్నప్పుడు నిర్మోహమాటంగా తిరిగేవాడే ఈ కలియుగ మనిషి. కానీ మనం దరిద్రంలో ఉన్నప్పుడు, అంటే నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా కనీసం నీ పక్కన తిరగడానికి కూడా జంకుతాడు బిడ్డ, భయపడతాడు. ఎందుకంటే పొరపాటున నీకున్న కష్టాలు వాళ్ళకు అంటుకుంటాయేమో అని వాళ్ళు కూడా కంగారు పడుతూ ఉంటారు. అందుకే తల్లి, ఇక్కడ డబ్బు ఉంటే ప్రతిరోజు మంచి రోజే. ఒకసారి జేబు ఖాళీ అయితే ప్రతిరోజు కాలరాత్రిని గుర్తించుకో బిడ్డ. డబ్బు లేకపోయినా పర్వాలేదు, ప్రేమాభిమానాలు ఉండాలని అలాంటి ఊసిపోక మాటలాడితే ఎవరిని కూడా పట్టించుకోవద్దు. నేను కాదండం లేదమ్మా. ప్రేమ, అభిమానాలు, కుటుంబం, ఆనందం ఇవి ఉండాలి. డబ్బు కూడా ఉండాలి. డబ్బు రెండు ఉన్నప్పుడే నీ జీవితంలో సంతోషంగా, ప్రేమతో, గౌరవ మర్యాదలతో మెలుగుతావని గుర్తించుకో బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.